NavataTv కి స్వాగతం.
తిరుమల లడ్డూ ప్రసాదంపై కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలు నిరాధారమని కోటనందూరు వైఎస్సార్సీపీ నేతలు మండిపడ్డారు. భక్తుల మనోభావాలను దెబ్బతీసినందుకు ప్రభుత్వం వెంటనే క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం పాతకొట్టాం గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైసీపీ నేతలు ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణాన్ని శుద్ధి చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ లగుడు శ్రీనివాస్, లాలం బాబ్జీ, బొంగు ఉమారావు మాట్లాడుతూ వైసీపీ పాలనలో కల్తీ నెయ్యి వాడారనేది పచ్చి అబద్ధమని కొట్టిపారేశారు. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక పవిత్రమైన ప్రసాదాన్ని వివాదాల్లోకి నెట్టడం దురదృష్టకరమని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. సీబీఐ విచారణలో ఎక్కడా జంతువుల కొవ్వు కలిసిందనే ఆధారాలు లేవని వారు గుర్తుచేశారు. జగన్ గారికి ఉన్న 40% ఓటు బ్యాంకును చూసి ఓర్వలేకనే కూటమి ప్రభుత్వం ఇలాంటి కుట్రలకు తెరలేపిందని ధ్వజమెత్తారు. రాజకీయ ప్రయోజనాల కోసం దేవుడిని, భక్తుల సెంటిమెంట్లను వాడుకోవడం మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్యనేతలు గొర్లి రామచంద్రరావు, వేముల రాజబాబు, వెలగా వెంకటకృష్ణాజీ సహా పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు మరియు వైఎస్సార్సీపీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ. మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం విషయంలో కల్తీ జరిగిందని ఒక తప్పుడు ప్రచారం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చేయడం జరిగింది. ఏ ఆధారం లేకుండా నిరాధారంగా ఆరోపణ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఓడిపోయినా 40% ఓటింగ్ ఇంకా ఆయన పక్షాన ఉందని చెప్పేసి ఆయన్ని మానసికంగా అన్ని రకాలుగా దెబ్బతీయాలని కుట్రతో మన కలియుగదైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయాల్లో తీసుకొచ్చి ఆయన మీద, ఆయన ప్రసాదం మీద లేనిపోని నిందలు ఆరోపణలు చేసి చాలా హిందువుల కోటాను కోట్ల హిందువుల మనోభావాలు దెబ్బతినేలా తప్పుడు ప్రచారం చేశారు. దానికి అసలు ఏమీ అక్కడ ఏ కల్తీ జరగకుండానే మన పవన్ కళ్యాణ్ గారు అయితే సంప్రోక్షణని, ప్రాయశ్చిత దీక్షని మెట్లు కడిగేసి నానా హంగామా చేశారు. అది తప్పు, ఆ నింద తప్పు, ఆ అభియోగం తప్పు అని తేలిన తర్వాత ఏమీ మాట్లాడకుండా తేలుగుట్టిన దొంగలాగా గుట్టుచప్పుడుగా ఉన్నారు.
శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు లడ్డూ ప్రసాద్ విషయంలో మనకి అనవసరంగా లేనిపోని అన్నీ కల్పించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా దుష్ప్రచారం చేసి వాళ్ళ యొక్క పదవులు కాపాడుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత కల్పించడం కోసం, ప్రజల్లో అనుమానం కల్పించడం కోసం ఆ లడ్డూలో పంది కొవ్వు ఉన్నదని, గోవు కొవ్వు ఉన్నదని, చేపల కొవ్వు ఉన్నదని చెప్పి పబ్లిసిటీ చేసి పదే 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 అదే విధంగా అలాగే అత్తమానులు చెప్తానే ఉన్నారు మైక్ దొరికినప్పుడు అలా వాళ్ళు. కానీ ఏ విధంగా వాళ్ళు ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులు, గౌరవంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి వ్యక్తి అలా మాట్లాడడం సమంజసం కాదు. ఏ విధంగానూ కూడా సిట్ రిపోర్ట్ కూడా ఇచ్చింది ఆయనకి. సిట్ రిపోర్ట్లో కూడా ఎక్కడ ఈ కొవ్వు ఎక్కడ లేదని చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే దాని మీద వైవి సుబ్బారెడ్డి గారు కోర్టుకు వెళ్ళి సిట్ వేయించుకుని దాని మీద ఎంక్వైరీ కూడా చేయించడం జరిగింది. ఆ ఎంక్వైరీలోనే రిపోర్ట్ వచ్చింది. అలాగే 2014 నుంచి 2019 వరకు కూడా ఆ విధంగానే ఆయన ఎంక్వైరీ చేయమని కూడా చెప్పడం జరిగింది. అలాగే గతంలో కూడా 2014 నుంచి 19 దాకా కూడా మన గత ప్రభుత్వంలో కూడా మీరు ధైర్యం ఉంటే సిట్ వేయించుకుని ఇప్పుడు వరకు కూడా ఎంక్వైరీ చేయించాలని కోరుకుంటున్నాను.
కోటనందూరు మండలం పాతకొట్టం గ్రామంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం మేము. ఈ ప్రత్యేకంగా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, గత కొంతకాలంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు టీటీడీ సంబంధించి తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూలో జంతు కొవ్వు కలిసిందని చెప్పి దుష్ప్రచారం చేశారు. దానికి సంబంధించి ఇటీవలే సిబిఐ దర్యాప్తు చేసి దాంట్లో ఎక్కడ జంతు కొవ్వు కానీ చేప నూనె కానీ ఎక్కడ కలవలేదని చెప్పి నివేదిక ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మరి గత కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి గారిని రకరకాలుగా ప్రాపకండ చేస్తూ దుష్ప్రచారం చేస్తూ హిందువులంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదని ఈ హిందూ మతాన్ని అడ్డుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రజలకి లేనిపోని కళ్ళబొల్లి కబుర్లు చెబుతున్నారు. ఈరోజు మరి సిట్ నివేదిక దర్యాప్తు బయటకు వచ్చింది. ఇందులో ఎటువంటి ఆధారాలు లేవని చెప్పి తేలింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి? ప్రజలకు ఎలా క్షమాపణ చెప్పాలి? ఏ విధంగా చెప్పాలి? ఆ పెద్దలు చెప్పినట్టు గుండు కొట్టించుకోవాలా లేకపోతే పొరులు దండాలు పెట్టాలనేది విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఎందుకంటే ప్రజలను ఏదో విధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ మనుగడ లేకుండా పోయింది. ఎందుకంటే వాళ్ళు చెప్పినటువంటి హామీలు నెరవేర్చలేదు. దాని కారణంగా ప్రజలు చేదరించుకుంటున్నారు తెలుగుదేశాన్ని. ఇప్పుడు ఈ మతాన్ని అడ్డు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు హిందూ మతం కాదు, ఆయనకి హిందూ మతం మీద ఎటువంటి ప్రేమ లేదని చెప్తున్నారు. వీళ్ళకంటే ఎక్కువ హిందూ మతం మీద కానీ ఇతర మతాల మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారికే ఎక్కువ ప్రేమ అభిమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఏ గుళ్ళోకి వెళ్ళినా చెప్పులు తీసేసి ఆ ప్రసాదం తీసుకునేటప్పుడు కూడా మనం కూడా హిందువులుగా మనం కూడా అంత నిష్ఠగా ఆయన చేయడం మనం చూస్తున్నాం. కానీ ప్రజలను మభ్యపెట్టడానికి రకరకాల కుయుక్తులు పొందుతున్నారు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ. ఇవన్నీ ప్రజలు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎన్నాళ్ళు మనల్ని ఎలా మోసం చేస్తారు చంద్రబాబు నాయుడు కానీ ఇతర నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని బద్నాం చేయడానికి రకరకాల కుయుక్తులు పొందుతున్నారు. అన్నీ ప్రజలు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. రేపు రానున్న ఎన్నికల్లో ఇలాంటి దుర్మార్గుల్ని తరిమి కొట్టేలాగా మీరు అందరూ చేయాలి. దాంట్లో భాగంగా ఈరోజు ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శుద్ధి చేయడం, ఈ మెట్లయి శుభ్రం కడిగి ఇలాంటి పాపాత్ముల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమేయాలని చెప్పి ఈ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఈ అవకాశం అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.